మిమ్మల్ని ఎక్కడ చూశానో ఖచ్చితంగా గుర్తులేదు కానీ ఎక్కడో చూశాను ఐ డు నాట్ రిమెంబర్ ఎగ్జాక్ట్లీ వేర్ ఐ సా యు బట్ ఐఎమ్ షూర్ సమ్వేర్ ఐ డిట్ సి యూ ఐ డు నాట్ రిమెంబర్ ఎగ్జాక్ట్లీ వేర్ ఐ సా యూ బట్ ఐఎమ్ షూర్ సమ్వేర్ ఐ డిట్ సి యూ అతడిని ఎక్కడ చూశానో ఖచ్చితంగా గుర్తుకు రావడం లేదు కానీ ఎక్కడో చూశాను ఐ డు నాట్ రిమెంబర్ ఎగ్జాక్ట్లీ వేర్ ఐ సాహిమ్ బట్ ఐ సాహిం సమ్వేర్ ఐ డు నాట్ రిమెంబర్ ఎగ్జాక్ట్లీ వేర్ ఐ సాహిమ్ బట్ ఐ సాహిమ్ సమ్వేర్ నిన్ను ఎక్కడో చూశాను కానీ ఎక్కడ చూశానో గుర్తుకు రావడం లేదు ఐ సమ్వేర్ బట్ ఐ డు నాట్ రిమెంబర్ వేర్ ఇట్ వాస్ ఐ సాయూ సమ్వేర్ బట్ ఐ డు నాట్ రిమెంబర్ వేర్ ఇట్ వాస్ కాలం మారిపోయింది కాలంతో పాటు మనము మారిపోయాము టైమ్స్ హ్యావ్ చేంజ్డ్ టూ టూ చేంజ్ అతని యొక్క నిర్విరామమైన కృషి అతనిని ఈనాడు మంచి స్థానంలో నిలబెట్టింది హ్యాస్ పుట్హిన్ గుడ్ పొజిషన్ టుడే హిస్ కాన్స్టంట్ హార్డ్ వర్క్ in a good position today.